హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ రోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేను దోసకాయ TomatodhosakayaCurry చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ నుంచి అయితే చూపించలేదు. ఇంకా చూడండి, ఆ రెండింటి కాంబినేషన్లో వచ్చిన కర్రీ అయితే చాలా బాగుంటుందండి. దోసకాయ TomatodhosakayaCurry సూపర్ టేస్ట్ ఉంటుంది. అందులో ఒకటి కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే ఇంకా వేరే లెవెల్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా రైసు ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చింది. మూత పెట్టేశాను. మంటన్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేశాను. అది ఒక 2 మినిట్స్ are 3 మినిట్స్లో కంప్లీట్గా అన్నం అయితే రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను Lemonrice చేశానండి. చూడండి ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. నేను మంచిగా చేస్తాను Lemonrice అయినా సరే, చింతపండు పులిహార అయినా సరే నేను చాలా బాగా చేస్తాను. మనకి గుళ్ళో ఇచ్చే ప్రసాదం ఉంటే చూడండి, అంతకు మించిన టేస్ట్ వస్తుందండి. నేను పులిహార చేస్తే, అంటే చింతపండు పులిహార నేను అన్నీ వేసుకొని మంచిగా చేస్తాను. నాకు చాలా బాగా ఇష్టము చేయడం అంటే. ఓకే, ఇంకా ఇది Lemonrice అండి. నేను చాలా డేస్ నుండి అనుకుంటున్నాను అనమాట Lemonrice చేయాలి అని చెప్పేసి. నిమ్మకాయలు తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే నాకు చేయడానికి టైం వచ్చేసింది, చేశాను. ఏదైనా సరే టైం రావాలి అండి, అంతే, దాని కొరకు వెయిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి మంచిగా చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ రైస్ అనమాట. ఇంకా ఎవరు తింటారండి, సద్దన్నం కదా నైట్ టైంలో అని చెప్పేసి లెమన్స్ ఉన్నాయి, రైస్ ఉంది, పల్లీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పేసి నేనైతే మంచిగా చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి, వాళ్ళకైతే భోజనం పెట్టేసేసాను. ఇంకా నేను కూడా ఇక్కడ భోజనం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం పులిహార చీకట్లో, మరి ఇది ఈ వీడియో అయితే ఈరోజు ఈవినింగ్ టైం అనమాట. చీకట్లో తింటే పులుపు అరుగుతుందా లేదా అని చెప్పేసి నేనైతే కొంచెమే పెట్టేసుకుంటున్నాను. చూడండి, కొంచెం Lemonrice అంతే, మరీ పుల్లగా చేయను, పుల్లగా చేసినా నాకు నచ్చదు అండి. అంతా కూడా ఈక్వల్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట నేను వంట చేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను వైట్ రైస్ పెట్టేసుకుంటున్నాను. ఓకే, చూసారు కదా, దోసకాయ కర్రీ అయితే సూపర్ అండి. చాలా రోజుల తర్వాత చేశాను, చాలా బాగుంటుంది, సింపుల్ టేస్ట్. అందులో ఏంటంటే బాయిల్ చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని వండుకుంటే ఇంకా బాగుంటాయండి. ఎగ్స్ బాగుంటాయి, కర్రీ బాగుంటుంది.